గచ్చగట్టి ఆడినా గతికి లేని వారిమే, గలం పట్టి పాడిన మర పూటకులో నేరిమే. ప్రజల కొరకు పాటుపడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం. ప్రజల కొరకు పాట పాడే కళాకారులం, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం. డప్పుడోలు మద్దెలతో దరువులేసినం, పల్లె సుతులు బాగోతాలెన్నో ఆడినం. డప్పుడోలు మద్దెలతో దరువులేసినం, పల్లె సుతులు బాగోతాలెన్నో ఆడినం. సుద్దులెన్నో చెప్పినా సుఖము లేదురా, సుద్దులెన్నో చెప్పినా సుఖము లేదురా, బాగోతాలు ఆడినా బతుకు తెరువు లేదురా. ప్రజల కొరకు పాట పాడే కళాకారులు, పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్య చంద్రులం.
Thank you అన్నగారికి కళాభివందనాలు చేద్దాం. మరొకసారి మా చెల్లెతే పల్లవి చరణం ప్లీజ్. మనం చాలా మంది ఉన్నాం కదా, పల్లవి చరణం.
జై కళాకారుడా. ఇక్కడ ఉన్న వాళ్ళకి నా వాయిస్ ఎక్కడి దాకా అయితే వినిపిస్తుందో అక్కడి వరకు గట్టిగా జై కళాకారుడా. కొండలేస్తున్నాయి చేతులు, గట్టిగా జై కళాకారుడా.
జై జై కళాకారుడా,
చెయ్యి లేపుతలేరన్నా, జై కళాకారుడా.
జై జై కళాకారుడా.
నేను ఉద్యమంలో బాగా పాడుకున్నటువంటి పాట స్వర్ణక్కతో చేసినప్పుడు, నా పేరు శ్రావణి, నేను పెద్దపల్లి జిల్లా నుండి వచ్చిన. వీరుల్లో వీరుల్లారా అమరా వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా, వీరుల్లారా,
తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారో వీరులారా.
వీరుల్లో వీరుల్లారా అమరా వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డల్లారా, ఓ వీరుల్లారా, వీరుల్లారా అమరా వీరుల్లారా, ఏ తల్లి కన్నద మిమ్ముల మా కంటి పాపై, మా చీకటి పల్లెల మీద పడితే పొద్దయినారా, ఓ వీరుల్లారా, అరెరరే ఆంధ్ర పెత్తనమంతం జయ్య, రాష్ట్రం కోసం రగిలే పోరులో కళాశాలలు వదిలిపెట్టి కథన రంగమున అడుగు పెట్టి లాఠీలిరిగిన తూటా వేలిన తలలు వంచక మీరు ఏటికి ఎగసినాల తీరుగా రాటు తేలినారా, ఓ వీరుల్లారా, గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరులారా. వీరుల్లో వీరుల్లారా, అమర వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరుల్లారా. వీరుల్లారా, అమర వీరుల్లారా, తెలంగాణ గడ్డ మీద ముద్దు బిడ్డలారా, ఓ వీరుల్లారా. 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 ఓ వీరులారా. జై కళాకారుడా. సాధించుకుందాం సాంస్కృతిక సార్ల ఉద్యోగాలను వెంటనే.
ధన్యవాదాలమ్మా, చాలా బాగా పాడినావు, చాలా బాగా పాడినావు. అయితే ఒకసారి పెద్ద పిల్లలు చిన్న ఛాయిస్ ఇవ్వాలి మాకు ప్లీజ్. కొంచెం అయ్యి మన తేలు విజయ్ గారు ఏదో ఫంక్షన్ ఉంది పోతుందంట, వారు ఇక్కడ చాలా దూరం వెళ్ళాలి. ఒక మన కోసం ఒక మాట అందిస్తుంది, అదేవిధంగా ఒక పాడలే పాట అందిస్తుంది. కొంచెం గిట్ల గట్ల జరగండి, కొంచెం గట్ల జరగండి. కోరస్ కూడా ఓన్ లేడీసే తీసుకోండి, ఓన్లీ ఫిమేల్ సింగర్సే కోరస్ తీసుకోండి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ కూడా కనబడేటట్టు కొంచెం ప్లీజ్ ప్లీజ్. కీబోర్డు కూడా షారీ నువ్వు జర చేయి, అది చేయి వాళ్ళు. నువ్వు అన్న కర్లదాలన్న నువ్వు పాడినావు కదా, దయచేసి కొంచెం కొంచెం క్లియర్ చేయి ప్లీజ్ ప్లీజ్. మీరు కూడా కొంచెం అటు వెనకకు పోండి అమ్మ. అమ్మ తల్లి గీత జస్ట్ బ్యాక్ పిల్లడు. ఓకే వేదిక మీద మళ్ళీ ఏంది ఇంకా ఆగమగం ఉన్నది? కోరస్ తండాకు తండు గూడంబ తాగుతాండు, ఈ పువ్వాలు కొడతాండు, ఇలువ తీసుకుంటాండు. తండా హుజురాబాద్ నుంచి ఇట్లా ఇసిరితే అసలు ఆ పాట ఎక్కడెక్కడ 2098లో రికార్డింగ్ అయిందట జూన్లో.
హలో హలో.
అన్న కాగితన్న అసలు మ్యూజిక్ ఎక్కడ మ్యూజిక్ సెంటర్లలో కూడా ఆ పాటలు గుడంబ తయారు చేసే గుడిసెలలోకి వెళ్ళిపోయి అరే చెయ్యొద్దురా అని చెప్పి ఒక ఇంత ఇంత కుటుంబాలు ఆగమైపోతున్నాయా. అక్కడి నుంచి మొదలై పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బులలేసింది అగో.
తేలు విజయ దగాపడ్డ కళాకారుల కోసం మాట పాట.
ముందుగా పాటల పల్లకి కార్యక్రమం ద్వారా మన అమరులైన కళాకారులందరికీ నివాళులర్పిస్తూ ఇక్కడికి వచ్చిన కవులు, కళాకారులు, పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ అన్న పాటలు అంటాడు. పాటలు అంటే మనం 2 రోజులు కాదు, ఒక వారం పెట్టుకున్న మన పాటలు ఉడవై. పాటలు కాదు, ఇక్కడ మనం వచ్చింది ఉద్యోగాలు స్టార్ట్ అయిన కాంచెలి ఉద్యమం అనేది స్టార్ట్ అయింది, అంతేనా? ఉద్యోగం సారథి ఉద్యోగాలు స్టార్ట్ అయిన కానుండి ఉద్యమాలే చేస్తున్నాం. ఉత్తోళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యమంలో ఉన్న వాళ్ళు చాలామంది కనీసం తినడానికి తిండి లేని వాళ్ళు కూడా ఉద్యమాలు చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా ఉద్యోగాల మీద ఉద్యోగాలు రావాలని దాని గురించి అన్న మనం ఒక కార్యక్రమం చేద్దామంటే ఖచ్చితంగా మేము కూడా ఉంటామన్నా అని చెప్పి నేను ఒక ఉద్యోగిని అన్న అయినా కూడా, ఎందుకంటే నాతో చేసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉద్యోగాలు రాని కళాకారులు, కష్టపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఏం రాని వాళ్ళు, ఏం చేయని వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. దాన్ని నిజంగా అంటే గత ప్రభుత్వము ఉద్యమం చేసినందుకు వీళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వాలని ఇచ్చిండ్రు. మనం సంతోషం అంటే సంతోషపడ్డాం. కాకపోతే ఉత్తో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చి ఉద్యమం చేసిన వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే సెకండ్ సారి మళ్ళీ ఇంటర్వ్యూలు పెట్టి ఉద్యోగాలు తీసుకున్నారు. ఉద్యోగాలు తీసుకున్నారు కానీ సంస్కృతి సారథి ఐడెంటిటీ కార్డు పట్టుకొని వాళ్ళని ఇంటర్వ్యూ చేసిన తర్వాతనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పారు. ముఖ్యంగా మనము ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మనం తెలియాల్సింది ఏంటంటే, మళ్ళొక్కసారి తీసేద్దామా, దీన్ని ఏం చేద్దామా అన్నది ఒకసారి ప్రక్షాళన చేద్దాము. ఒక్కసారి ఇంటర్వ్యూలు పెట్టుకుందామా, మళ్ళీ ఒకసారి తీసుకుందాం. ఇప్పుడు 580 మంది, 570 మంది ఏమో ఉన్నారు కళాకారులు సాంస్కృతిక సారథిలో. అయితే ఇప్పుడు ఉద్యోగం చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాట ద్వారా బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 2009 నుంచి ఒక ఫోటో పట్టుకొని రండి, ఒక పేపర్ కటింగ్ పట్టుకొని రండి. నా ఆలోచన చెప్తున్నా నేను, ఎవరు బాధపడొద్దు. ఏం చేయని వాళ్ళే చాలామంది ఉంటారు. అట్లా కాకుండా కష్టపడ్డ వాళ్ళు రండి, కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం చేయొద్దు. ఎందుకంటే ఉద్యమాలలో కాదు, అన్నా నేను రామ మేమైతే ఇక్కడే ఉన్నాము. మా ఫస్ట్ ప్రొడ్యూసర్ సుమంత్ కుమార్ గారు 90 నేను పిలుస్తా అంటుండు. ఫస్ట్ పాటతోని 98లో నాకు అప్పుడు వచ్చిన పాట కూడా సారా ఉద్యమాలు, గుడుంబ దాగి చాలా మంది చనిపోతున్నారని చెప్పి నేను ఫస్ట్ మొదలైన పాట దయనర్ సింగ్ అన్న రాసిన పాట, ఇందాక అన్న పాడిండు. పాటలు పాడదామంటే 100 పాటలు పాడొచ్చు, కానీ రెండు ముచ్చట్లలో చిన్న మెసేజ్ ఇద్దామన్న ఆలోచన ఆ పాటతో మేము మొదలైనము. ఇప్పుడు అన్న చెప్పినట్టుగా బతుకమ్మ పాటతోని అమెరికా దాకా పోయొచ్చిన, కానీ నేను ఉద్యోగం చేస్తున్నా కానీ నాకు తృప్తినిస్తలేదు. ఎందుకంటే నాతో చేసిన పిల్లలు చాలామంది ఉన్నారు ఇక్కడ హుస్నాబాద్ వాళ్ళు.
నౌకర్లు రాక కూలి పని చేస్తున్నారు కొంతమంది. సంపతు, వినోదు, శ్రీకాంత్, వీళ్ళు రవణ, వీళ్ళందరూ ఎక్కువ నాతో చేసిర్రు. నేను బాలకిషన్కి యాంటీగా ప్రోగ్రామ్ చేసినందుకే నాకు కాకుండా నా పిల్లలకు కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆయనకు ప్రచారం చేసినందుకు చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చిండు. ప్రచారం చేసినందుకే, ఎలక్షన్ ప్రచారం ఆయనకు చేసినందుకే ఏం రానులకు కూడా పిలిచి ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఇది కాదు. ఉదాహరణకు ఎవరిని ఎందుకు ప్రెస్ వాళ్ళని అడిగితే చెప్తారు, ఉద్యమాలలో ఎవరున్నారు, ఎవరు కష్టపడ్డారు తెలియదా? మన తెలియదా? ఎవరు కష్టపడింది మన తెలియదా? నిజంగా నేను కూడా తెలంగాణ ధూమ్ధామ్లలో ఫస్ట్ నేను అన్న వాళ్ళది కిషోర్ అన్న వాళ్ళది పెళ్ళి అయినాక నేను హైదరాబాద్కి వెళ్ళి ఇంటికి వెళ్ళినా. మూడో ప్రోగ్రాం కదా అన్న లలిత కళాతోరణంలో అప్పుడు ధూమ్ధామ్ అవుతుంది. అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము, చూసొద్దాం రండి అని నన్ను తెలంగాణ ధూమ్ధామ్ తీసుకుపోయిండు రామావును కిషోర్ అన్న. అక్కడ అప్పుడు గద్దరన్న, విమలక్క వీళ్ళందరూ చాలామంది కళాకారులు పాడుతున్నారు. అక్కడికి పోయినాక అబ్బా నేనెందుకు వాడకూడదు ఇలా అని చెప్పి నిజంగా ఫస్ట్ ప్రోగ్రామ్ నేను అన్నతోనే పోయినా. ఫస్ట్ క్యాసెట్ మా పాటలు అన్నీ రాసిండు. ఫస్ట్ ధూమ్ధామ్ కూడా పోయింది నేను అన్నతోనే. కానీ నన్ను రికార్డింగ్ తీసుకొచ్చింది అనిల్ అన్న, పరిచయం చేసింది కిషోర్ అన్నకి, మా ఫస్ట్ ప్రొడ్యూసర్ మా ఆయన సుమంత్ కుమారు. దాంతో స్టార్ట్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ తెలుసు, ఉద్యమంలో వీళ్ళు ఫ్యామిలీ, మేము ఫ్యామిలీ. అన్న వాళ్ళైతే ఇంకా దెబ్బలు పడ్డారు, కానీ ఏం దక్కింది, ఏం రాలేదు. ఇప్పటికి నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వానికైతే ఇప్పటికైనా కొంచెము ఈ ఉద్యోగాలను ఒక వెలుగులోకి తీసుకొచ్చి కేటగిరీలాగా పెట్టినా ఇంకొంతమందికి పెంచవచ్చు. అసలుకే ఏం లేదంటే ఇంకా పిఆర్సీలు పెంచి 25,000 ఉన్న నౌకరు ఇప్పుడు 32,000 అయింది. 3 ఏళ్ళు అవుతుంది, నేను కూడా నౌకరికి పోవట్లేదు. చేసినా నేను చెప్తున్నా కదా, అసలు ఏం తృప్తి అనిపించట్లేదు. నిజంగా అందరికీ వస్తే సంతోషపడతాము. ఈ ప్రభుత్వాన్ని వేడుకుందాం, వీటి కోసం ఎక్కడ దాకంటే అక్కడ మేము కూడా అన్నతోని వస్తాము, అందరం కలుద్దాము, నడుద్దాము, ఇంకా కొంతమందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేద్దాము. అందులో ఏం లేదు. ప్రభుత్వాన్ని ఇప్పుడు 570 మంది ఉన్నారు. ఈ ఉద్యోగాలు ఇట్లే ఉంచుతారా, ఇలా కేటగిరీలు చేస్తారా? కేటగిరీలు చేస్తే ఇంకా చాలా మందిని పెంచవచ్చు. ఎందుకంటే జీతం ఇంత కానుంచాలి కొంచెం అంటే మామూలుగా వాడే వాళ్ళకు తక్కువ జీతం కట్టించి ఎక్కువ వాడు అట్లా అట్లా కూడా చేసుకోవచ్చు. సారథి ఉద్యోగాలు వచ్చినాక ప్రాక్టీసులు పెట్టి ఇప్పుడు పాటలు నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేనే చూస్తున్నా అసలు మందిని. పాటలు రాని వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు పాటలు నేర్చుకొని కోరస్ కూడా పాడరాని కళాకారులు చాలామంది ఉన్నారు. నేను మాట్లాడిన తెలిస్తే ఎవరైనా నా మీదకి కోపంగా మాట్లాడినా మంచిదే, కానీ జరుగుతుంది తప్పు. ఇది పోవాలి, అందరికీ సమన్యాయం జరగాలని కోరుకుంటూ నేను ఫస్ట్ పాడిన పాట అన్న చెప్పినట్టు 98లో పాడిన పాట. తండాకు తాండు కూడా అంబదాగుతాండు, ఈ పువ్వుల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
అరే తండాకు పోతాండు, గుడంబ తాగుతాండు, ఇప్పు వర కొడతాండు, తీసుకుంటాండు.
అరే తండాకు తాండు కూడా అంబదాగుతాండు, ఇవ్వల కొడతాండు ఇలువ తీసుకుంటాండు.
తాగబోతాండు గుడంబ తాగుతాండు ఇప్పుడు కొడతాండు
అవ్వో అరే అయ్యో అరే అవ్వో నేను ఓ నత్తగారింటికి, అయ్యో నేను ఓను తగుబోతో నీకి.
బాబో నేను బోనత్తగారింటికి వాయో నేను వరదను నీకి.
ఈ పాటతోని మొదలై తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలూగించిన పాట, ఆంధ్రలో నిలదీసిన పాట. అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోటి పాలో నివా.
అయ్యో నివాను అబ్బోని మా తెలంగాణనికి తోటి పాలోనివా.
అరే అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోట తాలో నివా.
అయ్యో నివాను అబ్బోని మా తెలంగాణనికి తోటి పాలోనివా.
జర ఇసంత రమ్మంటే ఇల్లంత మీదంటారా, నివాసాలు లెక్కెత్తరా.
అయ్యో నివాను అబ్బోని మా తెలంగాణనికి తోటి పాలోనివా.
ఇట్లా పాడితే ఉద్యమాలలో పాడిన పాటలు వందల పాటలు పాడినా. జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల
ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ.
ఆహా రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
జనము గదిలే ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
పల్లె పల్లె ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
ఇక మంది గదిలే ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో,
మంది ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
అరే గుంపు గదిలే ఉయ్యాలో గుణపాలెత్తి ఉయ్యాలో,
ఉయ్యాలో గుర్రాలెత్తే ఉయ్యాలో.
సపరేటు రాజ్యంకై సవాలిసిరి కాంచి కొట్టి సీటి కొట్టి సింగులేసి సిగంబోన జాతర. అరే జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి.
పోదాం తెలంగాణ.
ఈ అయ్యోను అవ్వనే పాట నారాయణమూర్తి గారు కూడా అన్నతో పాటు మేము అందరం కలిసి అప్పుడు సినిమాలో కూడా పాడినాము. ఇట్లా పాడుకుంటే చాలా పాటలు, ఎందుకంటే ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడాలి కాబట్టి ఒక్కసారి అందరం ఆలోచన చేద్దాము. ఉద్యోగాలు ఇంకా పెంచిపిద్దామా, ఉన్న వాటిని ఇంకేమైనా చేపిద్దామా అనేది మళ్ళొక్కసారి మరి అన్న ఏం చేస్తారో అన్నతో పాటుగా మేమైతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ, మా ఆయన నేనైతే మేము ఖచ్చితంగా వెన్నంటి ఉంటాము. ఎక్కడికైనా ఖచ్చితంగా మేము వస్తామని చెప్తూ thank you.
Thank you Vijayamma. చప్పట్లు కొట్టాలి గట్టిగా.